భూ కబ్జాకు పాల్పడుతున్న ఆండ్రూ మినరల్స్ కంపెనీ స్పందనలు కలెక్టర్కి ఫిర్యాదు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం వంతాడలో మైనింగ్ కార్యకలాపాలు డంపింగ్ యార్డు రహదారులుపై రైతులు పల్వారోపణలు వివరణ వివరాలు చెప్పేందుకు పట్టించుకునే నాతుడు లేడు అని వాపోతున్నారు ఓ రైతు తన భూమిని ఆండ్రూ మినరల్స్ కంపెనీ కబ్జాకి పాల్పడినట్టు ఆరోపణ స్పందనలు కలెక్టర్కి ఫిర్యాదు కోపవరం పంచాయతీ మాది గిరిజన వంతడ గ్రామం గిరిజన మాది గిరిజన ప్రాంతం అది ఇక్కడ మా మా గిరిజన ప్రాంతంలో వంతడలో మైనింగ్ స్టార్ట్ అయ్యి రెండు వేల నాలుగులో స్టార్ట్ అయింది అలాగే ఇక్కడ అప్పుడు అప్పుడు స్టార్ట్ అయింది ఇప్పుడు ప్రస్తుతానికి ఆండ్ర మినరల్స్ వాళ్ళు మైనింగ్ స్టార్ట్ చేశారు అది రెండు వేల పదహారు అప్పుడు మాకు రెండు వేల పదహారులో మైనింగ్ స్టార్ట్ అయిన తర్వాత మాకు హామీలు ఇచ్చారు హామీలు మాకు ఏ హామీ అనేది మాకు పూర్తి చేయలేదు మా ఊరికి ఎన్నో ఎన్నో హామీలు ఇచ్చారు మైనింగ్ మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు తర్వాత మైనింగ్ సంబంధించిన వాండర్స్ వచ్చేసి మాకు హామీలు ఇచ్చారు ఏ హామీ కూడా జరగలేదు ఏమే హామీలు ఇచ్చారండి మీకు మాకు ఏంటి గ్రామంలోన ఏంటి మాకు ఇల్లులు కట్టిస్తామని తర్వాత వాటర్ ఫెసిలిటీస్ ఇస్తామని మాకు ఏంటి వీధి లైన్లు ఇస్తాం రోడ్లు చేయిస్తామని మాకు ఇంటికి ఉద్యోగ ఉద్యోగాలు ఇస్తామని తర్వాత ఇంటికి ఏ ఏ అత్యవసరం వైద్య స సదుపాయాలని కనుక తర్వాత ఏదైనా మాకు అత్యవసరాలు ఏదైనా సరే మాకు మైనింగ్ వాళ్ళు అన్ని విధాలుగా సహ చేస్తామని అని అన్నారు కానీ ఏ రోజు కూడా చేయలేదు మాకు అలాగే మైనింగ్ వాళ్ళు మాకు ఏది కూడా పట్టించుకోలేదు ఈరోజు విలేకరులు వీళ్ళు బయట బయట నుంచి ఎవరి అడిగినా సరే మాకు ఒంటరిలో మేము ఇల్లు కట్టించాము మాకు వాళ్ళకు ట్యాంకులు కొట్టి ట్యాంకులు కట్టించాం బోర్లు కొట్టించామని అంటున్నారు ఇది రెండు వేల పంతొమ్మిది జగన్ గారు వచ్చిన తర్వాత మాకు జగన్ గారు వల్ల మాకు ఒక బోరు జల జీవన్ మిషన్ లోన రెండు యాభై నాలుగు లక్షలు ఎస్టిమేషన్ తో మాకు బోర్లు కొట్టించి ఇలా కులాయిలు కట్టి కులాయిలు ఇచ్చి మాకు ట్యాంకులు కట్టించారు జగన్ గారికి దయ వల్ల అయితే మాకు ఏ గవర్నమెంట్ లో ఎంతో మంది నాయకులు వచ్చారు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు ఏంటి చంద్రబాబు గారు వచ్చారు చిరంజీవి గారు వచ్చారు అందరు వచ్చారు కానీ ఏ ఏ వ్యక్తి కూడా మాకు మా సమస్యలు వాళ్ళతో చెప్పినా సరే ఏ రోజు కూడా పట్టించుకోలేదు ఇంతకు ముందు రెండు వేల ఏంటి పద్దెనిమిదిలోనే పవన్ కళ్యాణ్ గారు వచ్చారు వచ్చిన తర్వాత వీళ్ళ మైనింగ్ చూసుకొని పైకి వచ్చారు వచ్చిన తర్వాత మా గ్రామస్తులంతా కలిసి సమస్యలు అని చెప్పాం ఏది కూడా మా సమస్య అనేది అధికారుల దృష్టికి కానీ పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్లో కానీ ఏ రోజు కూడా స్టే ఏంటి మనకు బయట కూడా ఈ చాలాసార్లు మీటింగ్లు కూడా ఈ మైన్ కోసం మాట్లాడే అని గ్రామంలో ఉన్న సమస్యలు అనేది ఏ రోజు కూడా మాట్లాడలేదు ఆయన ఇప్పటికైనా సరే మా గ్రామాన్ని మా సమస్యలని పవన్ కళ్యాణ్ దృష్టిలోకి తీసుకెళ్ళి మీ విలేకరులు మీ మీడియా డిపార్ట్మెంట్ తీసుకెళ్ళి మా సమస్యలను పవన్ కళ్యాణ్ దృష్టిలో పెట్టి మా సమస్యలు తీరుస్తారనేసి కోరుకుంటున్నాం ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా గిరిజనులే అంతా ఎస్టీ కొండ కొండ ద్వారా మా గ్రామంలో కొండకెళ్తే అని కొండ కాదు ఏ మాకు ఎలాంటి ఇక్కడ పనులు కూడా జరగవు మాకు ఉండవు తర్వాత మైనింగ్ మైనింగ్లో ఉన్న పనులను పనులు కూడా కల్పించట్లేదు మాకు ఎంతోమంది విద్యార్థులు చదువుకున్న వాళ్ళు ఖాళీగా ఉన్న వాళ్ళకి బయటకు పోయి ఉద్యోగాలు చేసుకుంటారు ఇక్కడ మైనింగ్ జరుగుతూ బయట నుంచి వచ్చి బతుకుతున్నారు తప్ప కానీ మా ఊరి నుంచి బయటకు పోయి బతుకుతున్నారు తప్పగానే మా ఊర్లో ఉద్యోగాలు కూడా ఇవ్వట్లేదు అందు గురించి మీరు కూడా మాకు మైనింగ్ తర్ మైనింగ్ వాళ్ళ దగ్గర మాకు ఉద్యోగాలు ఇప్పిస్తారనేసి మీరు కూడా ఆ దృష్టి పెడతారు వాళ్ళ దృష్టిలో పనుగడ దృష్టిలో పెడతారనేసి మీకు ప్రతిదం కోరుకుంటున్నాం మాకు ఏంటి మాకు తాటా కొంపలు ఎక్కువగా తెలుసా ఈ స్టార్టింగ్లో ఉంటాయి బిల్డింగ్ ఉంటారు ఏంటి బిల్డింగ్లు ప్రై బిల్డింగ్లు ఉన్నాయి బిల్డింగ్లునే ఉంటారు కానీ టాటా పూర్ కొంపాలు ఉంటారు అది కూడా చాలా హీనంగా కూడా ఉంటారు ఇక్కడ వీళ్ళు కూడా మీరు ఒకసారి అలా మీరు కూడా ఈ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత కొద్దిగా ఊళ్ళో కూడా వెళ్ళి చూడండి ఒకసారి ఏ అంటే మా ఊరు సమస్య ఎలా ఉందో మా ఊరు పరిస్థితి ఎలా ఉందో మీరు కూడా తెలుసుకుంటారు ఈ పరిస్థితిని కూడా మీరు బయటికి చెప్ప చెప్తారనేసి మీరు మేము కూడా కోరుకుంటున్నాం గురించి మాకు మీ మైనింగ్ తరపు నుంచి ఇవి ఏంటి మైనింగ్ వాళ్ళు మాకు ఇది చేస్తున్నాం చేస్తున్నాం అని అంటారు మా మైనింగ్ ఏమి కూడా చేయట్లేదు అదొకటి మాకు వైద్యం వైద్య స్పెసిలిటీస్ ఇస్తామని అని అన్నారు మైనింగ్ ఇక్కడ కానీ పదివేలు ఇచ్చి ఆర్ఎంబి డాక్టర్ పెట్టి పదివేలు ఇచ్చి ఆరు వేలు అతనికి జీతం నాలుగు వేలు మెడిసిన్ ఐదు వందల మంది జనాభాకి ఐదు వందల మంది జనాభాకి నాలుగు వేలు మెడిసిన్ ఎక్కడ సరిపోద్ది పదివేలు ఇచ్చి ఆయనకు ఆరు వేలు ఇస్తున్నారు ఆర్ఎంబీ డాక్టర్ గారికి నాలుగు వేలు మెడిసిన్కి ఈ నాలుగు వేలు మెడిసిన్ నెల నెల రోజులు సరిపెట్టారు నాలుగు వేలు మెడిసిన్ ఏం సరిపోద్దానా అందు గురించి మాకు ఇవన్నీ సదుపాయాలు చేయాలని మరి మరీ మరి కోరుకుంటున్నాం మైనింగ్ వాళ్ళకి మాత్రం మైనింగ్ మైనింగ్ వాళ్ళు మాత్రం మాకు ఏం చేయట్లేదు మైనింగ్ వాళ్ళు మాత్రం ఏంటి యాక్షన్ మైనింగ్ వాళ్ళకి యాక్షన్ తీసుకుంటారో కోరుకుంటున్నాం మాకు మైనింగ్ నుంచి మాకు మాకు సదుపాయాలు కావాలని కోరుకుంటున్నాం ఓకే ఈ ప్రతిపా నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వర్పులు సత్యప్రగ వరకు మేము ఎన్నోసార్లు వెళ్ళడానికి ట్రై చేసాం దాన్ని కూడా అడ్డుకున్నారు ఈ ఎమ్మెల్యే గారు మాకు కూడా మీరు మా మా వంతాడ గ్రామాల్లో ఉన్న సమస్యలని మా ఊర్లో ఏంటి మాకు హాస్పిటల్ స్పెషలిటీస్ హాస్పిటల్కి వెళ్ళాలన్నా తర్వాత ఏంటి మాకు నిత్యావసరాలు తెచ్చుకోవాలన్నా సరే మాకు రోడ్లు కూడా రోడ్లు చాలా ఇబ్బందిగా ఉన్నాయి అయితే మైనింగ్ వాళ్ళు వేసుకోవడానికి ఫారెస్ట్ వాళ్ళు ఏంటి పర్మిషన్ ఇస్తున్నారు తప్పగాని మేము ఏంటి నిత్యావసరానికి తెచ్చుకునే భీ హాస్పిటల్ స్పెషలిటీ రోడ్డుకు మాకు పర్మిషన్ ఇవ్వట్లేదు అలాగే ఎమ్మెల్యే గారు మా మా గిరిజనులను మిమ్మల్ని పని దృష్టికి తీసుకొని మా సమస్యలను పరిష్కరిస్తామని కోరుకుంటున్నాం అలాగే వెంట ఈ మైనింగ్ వాళ్ళు బెంటే వాళ్ళు రెండు వేల రెండులో వేసిన రోడ్డు ఇది అది గవర్నమెంట్లో వేసిన రోడ్డు మేము మైనింగ్ తరఫున చేసుకున్నాం ఈ రోడ్లో మీరు బళ్ళతో తిరగొద్దు ఆటోలతో తిరగవద్దు అనేసి అంటున్నారు అది లారీలు తిరిగే రోడ్డు అంటున్నారు మాకు వెళ్ళడానికి రోడ్డు కూడా లేదు మాకు ఈ రోడ్ని కూడా మాకు శాంక్షన్ చేస్తామని కోరుకుంటున్నాం మేడం గారు ఎమ్మెల్యే గారు ఓకేనా లైక్